Oh, Shari Baba.
Oh, thank you, Lord.
Holiga Baba Shariga Baba Baba Laga Sariga Baba Riga Baba Baba Shariga Baba.
Thank you, mighty glory. ఉషంద రబ రి బాబా. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుల వారిని మహిమపరుద్దాం. ఉషంద రాధ రో రి మా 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 మా. పొందుకో దేవుని అభిషేకం, దేవుని అభిషేకముతో నింపబడుతూ ఉండగా.
భర్తను కోల్పోయి భర్తను కోల్పోయి కుటుంబాన్ని కొనసాగించుటకు ఇదిగో చేయలేనటువంటి పాట్లు పడుతూ అనేకమైనటువంటి వేదనలు గురవుతూ
దేవుడు మాట్లాడుతున్నాడు బిడ్డ, కళ్ళు మూసుకోవాలి అందరు కూడా.
నాకెవరు దిక్కు, నన్నెవరు వేస్తారు?
ఇక్కడ ఎవరెవరు ఏ సమస్యలతో ఉన్నాడో ఉన్నారో ఆయన ప్రవచిస్తూ ఉన్నారు దేవుడు.
నా పరిస్థితి ఏమిటి, నా కుటుంబము ఏమిటి, నా జీవితము ఏమి అని వేదన పడుచున్న సహోదరి రిభాష రిగోపత్ర కష్టరిగవా ప్రభు చెప్పుచున్న మాట, నీ బాధలు ఆయన చూశాడు, నీ కన్నీటిని ఆయన చూశాడు, నీలో కలుగుచున్న మంటను చూశాడు, నిన్ను విడిపించుటకు, నిన్ను రక్షించుటకు వేవేల దూతలతో ప్రభు నీతో రాబోచున్నాడు. ఒరిగా భాష త్రిభరకాశ నీ కుటుంబంలో పోషణలోకి నడుపువారు ఆయనే. నీకున్న ప్రతి సమస్యను ప్రతి కాడిని నీ పైన, ప్రతి రుణ భారమును ప్రభు కొట్టివేయబోచున్నాడు, ప్రతి రుణమును తీర్చివేయబోచున్నాడు. నామాము పేరిట అనేకులకు ఇదిగో నిందలు అవమానాలు భరిస్తూ రిగా బాబా షరిగా పాత్ర రిగా బా శరిత్ర రిగా బాబా బాబా షరిగా. లోకులందరూ ఏమి చేసినాడో, ఏమి చేశాడో, అందుకే అందుకే ఈ స్థితి అని ఇదిగో చూస్తూ ఇదిగో చూడగా అనేకలు ఇదిగో రిగా క్షత్రియ రీమామశరిగా నా నామము తెరిచి నిన్ను అవమానపరుచుతున్న వారికి నేను గద్దించేదను, నేను వారితో మాట్లాడేదను. అరిగా బాబా షరిగా ఈ పట్టణంలో బహు ప్రవక్తగా నిన్ను నిలవబెట్టబోతున్నాను.
ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడుతూ గ్లోరీ.
నిన్ను చూస్తూ నిందించినటువంటి నా నామము పెట్టబడినటువంటి ప్రవక్తగా పిలువబడుచున్న వారు నిన్ను చూసి దుఃఖరిస్తూ నిన్ను చూసి ఎగతాళిగా చేసిన వారి ఎదుట ఇదిగో నిన్ను గొప్ప జన సమూహంగా చేయబోచున్నాను. మీరు సమూహంగా నడవబోచున్నారు.
ఈ పరిచర్యను దేవుడు దీవించబోతూ ఉన్నాడు.
నిన్ను అభివృద్ధి బాటలో నడవబెట్టబోచున్నాను. అరిగా బాబా షరిగా పాత్ర రి బాబా బాబా షరిగా పాత్ర రిగా లాగా షరిగా బా రి మామా షరిగా. నీ నమ్మకత్వాన్ని దేవుడు చూశాడు, నీ విధేయతను ప్రభు చూశాడు. నిశ్చయముగా నిశ్చయముగా రెండంతల ఆశీర్వాదాన్ని ప్రభు నీ పైన దించబోచున్నాడు. అరిగా బాబా షరిగా పాత్ర అరిగా రిమామ షరిగా బలత్ర హస్సరిగా రిమామ షరిగా. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము. ఇదిగో ప్రభు నీతో చెప్పవలసిన మాట. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయముతో ప్రభు రాత్రి కాలతో మేము నీతో మాట్లాడబోచున్నాడు. అరిగా బాబా షరిగా బాబా షారా అరిమామ షరిగా బత్ర అరిగా లాక అరిగా బాబా షరిగా బలత్ర హస్సర ఆలకు బడి కడగడ అరిగా బాబా షరిగా. చుట్టూతో ఉన్నటువంటి అన్ని ద్వారములు మూసుకొని పోయావి. ఒకప్పుడు బ్రతికిన బ్రతుకులో ఈనాటి కన్నీళ్లు మాత్రమే మిగుచ్చు, ఆహారమే కన్నీరుగా ఉంటూ కడుపు కాల్చుకొని నా నామమును అనేక మారులు జ్ఞాపకము చేసుకొని ఇదిగో నా ఎదుట నువ్వు మోకరించిన తీరుడు, నా ఎదుట నువ్వు కూర్చున్నటువంటి కన్నీటిని నేను నాట్యముగా మార్చబోచున్నాను, నేను నాట్యముగా మార్చబోచున్నాను.
యేసయ్య ప్రతి బిడ్డతో మాట్లాడుతున్నారు.
అరిగా బాబా బాబా షరిగా
నాతో కూడా మాట్లాడు ప్రభు అని కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఉందాం అందరం కూడా.
అరిగా కోల్పోయినటువంటి ఆ దినాల కంటే, ఇగో నువ్వు నష్టపోయినటువంటి ఆ దినాల కంటే కొన్ని సంవత్సరాల వరకు ప్రభు నీ యొక్క పది దినాలు విస్తరింప చేస్తున్నాడు. ఆకలిని ఆకలిగా నువ్వు ఆకలి తీర్చుకోవడానికి అన్నమే తినలేనటువంటి ప్రభు పరిచర్యలో దేవుడు నీకు
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు మహిమపరుద్దాం.
నీ గర్భంలో నుంచి, నీ బిడ్డల్లో నుంచి ప్రభు ప్రవక్త రాళ్ళని తీసుకురాబోచున్నాడు. ప్రవక్త రాళ్ళుగా నిర్మించబోచున్నాడు.
ఏ
హరిగబ శత్రురిగలబ దిమిరాట్టడిగ సరిగబడతా అట్టిగబడ అలాగ సరిగ భాష అడిగ మాత్రం హరల సరిగ బగత్ర ఆకాశ బాబా హరి మామ షరిగ బత్ర హరిగ బాబా హరి బాబా బక షరిగ బలగత్ర హసరిగ బల ఓ రి మామ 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 షర హసరిగ బ హరిగ బ షరిగ బ హసరిగ బ షవ హరిగ బత్ర హసరిగ బాబా షరిగ ఆలకాశ. తీవ్రమైనటువంటి నడుము నొప్పితో బాధపడచ్చు.
ఇక్కడ ఎవరు నడుము నొప్పితో బాధపడుతున్నారు?
ఎంతో కాలం నుంచి అనేకమైనటువంటి ఇదిగో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నప్పటికి కూడాను ఏమి నయము కాక ఇక నాకు దేవుడు తప్ప మరి ఏ ఆధారము లేదు, నా స్థితి సరిలేదు, ఇక దేవుడే ఏదైనా చేయాలి అని ఇదిగో నా సన్నిధిలోకి వచ్చినటువంటి నీకు సరిగా సరిగా I touch it in the Jesus name. I release the spirit. He will be changed. He will be touched your everything. రీగా బాబా షరిబల నీకు దేవుడు సంపూర్ణ స్వస్థతను శీఘ్రముగా దయచేసి హరిగా బాబా బాబా షరిగా రీ బాబా బాబా పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో వాయు వేగంతో ప్రతి హృదయముని పరిశీలన చేయుచున్నాడు. ప్రతి హృదయపు అంతరంగమును పరిశీలన చేయుచున్నాడు. ఏ హృదయము ఆయన ఎదుట కన్నీటి కారుస్తుందో, ఏ హృదయము ప్రభు నాతో మాట్లాడని వేడుకొంచున్నదో ఆయన మాట్లాడుచున్నటువంటి మాట. హరిగాబా డ్రిగాబా శత్రి రిమామా షరిక భద్ర రిగాబాబా షరిక భద్ర. బిడ్డకు వివాహము చేయాలని అనేకమైన ప్రదేశములు తిరిగి అనేక వ్యక్తుల దగ్గరికి వెళ్ళిన ఇదిగో రిగాబా శత్రిగా సరైనటువంటి వరుడు దొరకక ఇదిగో నలిగిపోతూ బిడ్డకు వివాహము చేయలేనేమో, ఏమి వయస్సు అయిపోవచ్చున్నది, ఇక ఎంత కాలము ప్రభువా అని నువ్వు పెట్టిన కేకలు దేవుడు గమనించాడు, దేవుడు చూశాడు. నిశ్చయముగా మరికొన్ని దినాల్లోనే దేవుని ఆత్మ చేత నింపబడుచున్నటువంటి గొప్ప వ్యక్తిని కుటుంబంలోనికి ఏ దారిగా బాబా శనిగా అడుగు పెట్టబోవచ్చు.
గట్టిగా చప్పట్లు కొడుతూ.
అరిగా బాబా శనిగా బాబా రిమా బాబా శనిగా బాబా తొడిగా బాబా శనిగా పాత్ర హరిగా బాబా తొడిగా శనిగా పాత్ర హరిగా బాబా శనిగా పాత్ర. వ్యాపారము చేస్తూ ఆర్థిక పరమైన నష్టములతో అప్పులు పాలైపోయి ఎవరికి ముఖము చూపించుకోలేక ఇదిగో ముఖమును దాచుకుంటూ కాలము వెళ్ళగ ఉంచుకుంటూ దిక్కులేని పక్షిలాగా ఒరిగా బషరిగా బాబా బషరిగా తిరుగుచున్న నీతో ప్రభు చెప్పవలసిన మాట, ఏ వ్యాపారంలో అయితే కోల్పోయావో, ఏ వ్యాపారంలో నష్టపోయావో, అక్కడ నుండే మరలా దేవుడు నీ ప్రాకారములు నిర్మింపజేస్తున్నాడు. మరలా ప్రభు నీ ప్రాకారం బలముగా స్థాపించబోతున్నాడు. అడిగ పాత్ర అరిగా బషరి బారల హరి మామ మషరిగా పాత్ర అరిగా బాబా బషరిగా అల్ల కసరిగా పాత్ర అడిగ బషరిద్ర ఒరిమామ మషరిగా బాల. బలహీనురాలివైనను ఇదిగో వృద్ధాప్యంలో కూడా కుటుంబ భారాన్ని మోసుకుంటూ బిడ్డలను పోషించుకుంటూ ఆహా ప్రభువులను ఎన్నడు జ్ఞాపకము చేసుకును, నా స్థితిగతులు ఎన్నడు మారును అని నా సన్నిధానంలోనికి వచ్చినటువంటి అమ్మా దేవుడు నిన్ను ఆశీర్వదించబోచున్నాడు. దేవుడు నీతో నిన్ను ఇదిగో నీ కుడి హస్తంలో టచ్ చేస్తున్నాడు, నీకు ధైర్యం ఇస్తున్నాడు, శక్తిని ఇస్తున్నాడు. అషరి బాబా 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 అషరి ఓరిగా బాషరిగా బాబా బా రిగా బాబా కష రి మామల కొడు కూడా తత్రగా సర్వగా షర్గ బా ఉడిగా షర్గ బా సరిగా ఊరి మామా మామ షరిగా ఓరిగా బాబా బా షరిగా జబా బాబా కషరిగా పాత్ర రిగా లా త్రుడిగా బాబా సరిగా ఆషరిగా పాత్ర ఓరి మామా మా షరిగా ఓరి బాబా బాబా షుగర్తో బీపీతో టాబ్లెట్ వేసుకోలేక వేదన పడుచు చస్తే బాగుండు ఏమి జీవితమని వేదన పడుచున్న సహోదరుడా, దేవుడు నీతో చెప్పుచున్న మాట, దేవుడు చెప్పుచున్న మాట తన అభిషేకముతో ఇదిగో బాబా తన ఆత్మతో దేవుడు నీతో చెప్పుచున్న మాట, నీవు వేదన పడవలసిన అవసరము లేదు.
ఆమేన్.
చూచుచున్న దేవుడు ఆకాశము నుండి ఇదిగో మన్నాను కురిపించిన దేవుడు నీకు ఆరోగ్యమును దయచేయబోచున్నాడు, నీకు సంపూర్ణ విడుదల కలగజేయబోచున్నాడు.
ఆమేన్. ఆమేన్.
రిగా బాబా బాబా షరిగా రిగా బాబా బాబా ఓ నీ సహోదరుడా, మరి వీటి పరిస్థితి ఏమి? నేను పని చేయలేకపోతున్నానే నువ్వు ప్రభువుని అడుగుచున్న మాటకి ప్రభు చెప్పుచున్న మాట, ఆరోగ్యం ఇచ్చిన దేవుడికి శక్తినివ్వడము సాధ్యము కాదంటావా? ఆరోగ్యం ఇచ్చిన దేవుడికి నీవు పని చేయుటకు పని కల్పించడా? నీ పనికి కావలసిన వేతనాన్ని దేవుడు దయచేయడా? వృద్ధిలోనికి నడిపించడా? దేవుడు చెప్పుచున్న మాట, నిశ్చయముగా నా కాడిని నువ్వు మోచెదవు, నిశ్చయముగా నిన్ను లేవనెత్తెదను. ఒర్రిగా బస్సరిగా కోల్పోయితో కోల్పోయితో ఆరోగ్యమని ఆస్తిని సమస్తమును కోల్పోయాను, బిడ్డలకి ఏమీ ఇవ్వలేక అనుకుని వేదనపరుచున్నావు కదా, నిశ్చయముగా నేను నిన్ను లేపెదను, నిశ్చయముగా నా కృప నీకు తోడుగా ఉంచుంది. ఉడ్రిగా వర్షడి రాత్రి లసరి బాబా కాషార.